మధు ఇంట్లో అందరికీ హల్వా చేసి తీసుకుని వచ్చి ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న లోహిత అయితే ఆంటీ అంకుల్ మీరు అందరూ కూడా హల్వా తినండి, మధు చాలా బాగా చేస్తుంది హల్వా. మేము అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ప్రతిరోజు మాకు ఏదో ఒక స్వీట్ చేసి ఇచ్చేది, మధు చాలా బాగా చేస్తుంది అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ వదిన వీళ్ళందరూ కూడా అలా స్వీట్ని అయితే తింటారు. ఇక తినగానే అక్కడ ఉన్న లోహిత అయితే వీళ్ళు అరుస్తారు అనుకుంటే ఇంత సైలెంట్గా ఉన్నారేంటి, ఏంటి హల్వాలో కారం లేదా ఏంటా అని చెప్పి లోహిత అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న లోహిత అయితే ఏంటి ఆంటీ స్వీట్ తిన్నారా, ఎలా ఉందంటీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న నాగవల్లి అయితే చాలా బాగుందమ్మా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న లోహిత ఏంటి మీరు తినే మాట్లాడుతున్నారా, అసలు స్వీట్ స్వీట్ లాగానే ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే మధు అయితే స్వీట్ స్వీట్ లాగా కాకుండా హాట్ లాగా ఉంటుంది ఏంటి లోహిత, నువ్వు మరీ నువ్వు అని చెప్పి మధు అంటుంది. ఇక అక్కడ ఉన్న లోహిత అయితే వరుణ్ను కూడా పిలిచి వరుణ్ స్వీట్ ఎలా ఉంది, బాగుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో వరుణ్ అయితే చాలా బాగుంది మధు, హల్వా చాలా బాగా చేసింది, నువ్వు కూడా ఒకసారి నేర్చుకో అని చెప్పి వరుణ్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న లోహిత అయితే ఏంటి వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఒక్కసారి హల్వాని తన నోట్లో పెడుతుంది. పెట్టగానే అమ్మో కారం కారం, అమ్మో కారం కారం రా బాబోయ్ అంటూ లోహిత ఎగురు గెంతేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి ఈ వింతగా ప్రవర్తిస్తుంది, హల్వా నోట్లో పెట్టుకొని కారం అంటుంది ఏంటి అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న లోహిత అయితే లేదు నాకు గొంతు దగ్గర అడ్డుకుంది, నాకు వాటర్ కావాలి, అమ్మో కారంగా ఉంది, నేను వాటర్ తాగుతాను అని చెప్పి లోహిత అయితే అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి మధు అయితే చాలా నవ్వుతూ ఉంటుంది. నీకు ఇలానే జరగాలి, తిక్క కుదిరింది, లేకపోతే నేను చేసిన స్వీట్లో కారం కలుపుతావా, ఇప్పుడు నీకు తిక్క కుదిరిందిలే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న లోహిత అయితే వెంటనే కిచెన్లోనికి వెళ్ళి వాటర్ తాగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మధు లోహిత అలా పరిగెడుతూ ఉండడం చూసి చాలా సంతోషిస్తుంది.